రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక ఫిర్యాదు అందిందండి.
కూడా డిమాండ్ చేస్తున్నారు. సో ఈ కేసు సంబంధించి అదే అదే అధికారులు అధికారులు
దాంట్లో ఏంది అంటే భరత్ రెడ్డి అని చెప్పేసి ఆ, ఒక అతను ఈసీఏలోనే ఉంటాడు.
నలుగురు సో అది నిన్న రాత్రి సెన్సేషనల్ ప్రధానంగా ఎందుకంటే
ఆయనకి చక్రిపురంలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ కి సంబంధించి ఆయన యొక్క నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా మధ్యలో ఒక డిస్ప్యూట్ నడుస్తుంది. అయితే మా ల్యాండ్ లో ట్రెస్ పాస్ చేశారని ఆయన ఒక కంప్లైంట్ చేయడం జరిగిందండి.
బ్రైట్
ఆ కంప్లైంట్ ని ప్లస్ అట్లాగే పక్కన ఇంకొకటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్ లో కూడా ట్రెస్ పాస్ చేశారని ఇక్కడ లోకల్ డీటీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు కూడా ఇక్కడ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లో నమోదు చేయడం జరిగింది against the Bharat Reddy.
పాటు పట్టుకున్న పరిస్థితి. సో ప్రస్తుతానికైతే సోదాలు అయితే కొనసాగుతున్నాయి.
So and వాళ్ళ ఫాదర్ పైన కూడా ఈ యొక్క కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో ఈ రెండు కేసుల్లో భాగంగా forty one A notices issue చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంతలోనే కంప్లైంట్ హైకోర్టుకి అప్రోచ్ అయ్యి ఆనరబుల్ హైకోర్టు యొక్క ఆర్డర్స్ తీసుకుని ఫార్టీ వన్ ఏ ఇవ్వాలి అని చెప్పి తెచ్చుకున్నారు. సో దాని తర్వాత ఈ ఫార్టీ వన్ ఏ నోటీసెస్ ఇస్తున్నప్పుడు ఆ, ఒక మధ్యవర్తి కూడా ఇందులో ఎంటర్ అయ్యాడు. ఆ మధ్యవర్తి పేరు ఉపేందర్. ఇట్లా మీరు ఒకవేళ ఆ, దాదాపు మూడు లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసెస్ రెండు కూడా నేను క్లోజ్ చేపిస్తాను అది అంటే, మీరు చెప్తే అది నడవదు కదా, మాకు కన్సర్న్ అఫీషియల్స్ చెప్పాలి అంటే అతను ఎస్ఐ గారిని పిలిపించడం జరిగింది. ఆ ఎస్ఐ గారు వచ్చేసి త్రీ లాక్స్ రూపీస్ ఇవ్వాలి అని డిమాండ్ చేయడం జరిగింది ఈ కంప్లైంట్ లో. దీంట్లో మరి మన ఇన్స్పెక్టర్ గారి గురించి అడిగితే ఇన్స్పెక్టర్ గారికి నేను చూస్తే ఆయన కూడా ఇందులో పాత్ర ఉంది, ఆయన కూడా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఆయన చెప్పడం జరిగింది. దాని తర్వాత కంప్లైంట్ కూడా కలిసినప్పుడు ఆ, ఈ విషయం అతనికి నిరూపణ అయింది. దాని తర్వాత ఈ వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్లా త్రీ లాక్స్ రూపీస్ డిమాండ్ చేస్తున్నారు, ఒక కేసు మాత్రమే క్లోజ్ చేస్తా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అంటే దాన్ని బేస్ చేసుకొని ఆ, ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు త్రీ లాక్స్ రూపీస్ ఈ యొక్క ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ ఏజెంట్ ఉపేందర్ అనే వ్యక్తి ద్వారా తీసుకుంటున్నప్పుడు రెడ్ పట్టుకోవడం జరిగింది.
సార్ కంప్లైంట్ ఎప్పుడైంది సార్ ఇది?
మాకు రీసెంట్ గానే ఇచ్చారండి, కొన్ని రోజులు.
అంటే పిఎస్లో కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు వాళ్ళు?
Nineteenth April.
Nineteen.
SI గారు వెళ్ళలేదా సార్ అక్కడికి స్పాట్ ఆఫీస్కి?
ఈ రోజా ఆ రోజా?
మధ్య మధ్యవర్తి తీసుకుంటే వస్తున్నారు ఈ రోజు ఎస్ఐ గారు
ఈ రోజు ఈ రోజు సార్.
ఈ రోజు ఈ డబ్బులు తీసుకునేటప్పుడు ఇతని ద్వారా తీసుకున్నారు, ఇతను మాత్రమే వచ్చాడు ఉపేందర్.
వెళ్ళారా డబ్బులు తీసుకున్నప్పుడు? ఎస్ఐ గారు లేరు.
ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరు లేరు.
డబ్బులు డబ్బులు తీసుకునేది మాత్రం వాళ్ళు వీళ్ళ ద్వారా తీసుకున్నారు.
సార్ ఏమైనా సీసీ ఫుటేజ్ ఉన్నాయా సార్ డబ్బులు తీసుకునేటి?
స్పాట్ కి ఉపేందర్ వచ్చింది కానీ ఎస్ఐ సిఐ రాలేదు. స్పాట్ డబ్బులు తీసుకుని
ఆ, డబ్బులు తీసుకునేటప్పుడు మధ్యవర్తి అతను ఏజెంట్ ద్వారా తీసుకున్నాడు తీసుకున్నాడు.
సార్ డబ్బులు తీసుకునేటప్పుడు సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా సార్?
మధ్యవర్తి ఏజెంట్ గారు తీసుకుని అర్థమైంది సార్ మాకు.
సీసీ ఫుటేజ్.
ఎస్ఐ గారు వచ్చారా ఎంబడి స్పాట్ లో ఉన్నారా, ఆఫీస్కి వచ్చారా అని అడుగుతున్నాం.
స్పాట్ లో ఉన్నారా అని.
అదే చెప్తున్నా అండి, వాళ్ళ ద్వారా ఇతను వచ్చి తీసుకుంటున్నాడు వాళ్ళ మధ్యలోని.
మీరు వచ్చిరా రాలేదు
అంటే వాళ్ళు రాలే, ఆఫీస్ రాలే.
ఏ ఈ రోజు అంట ఆఫీస్ అంటే ఈరోజు.
రాలేదంటే అయిపోతుంది. ఈ రోజు డబ్బులు మూడు లక్షల రూపాయలు ఇచ్చేటప్పుడు
సిఐ
ఆ ఈ రోజు డబ్బులు ఇచ్చేటప్పుడు ఆయన లేరు
ఏజెంట్ మీడియేటర్
అది చెప్పండి సార్.
కదా, ఆయన లేరు కదా, ఎవరు లేరు.
ఎస్ఐ గారు లేరు.
ఇతను మీడియేటర్ ఉపేందర్ అని ఉన్నాడు, అతనికి మాత్రమే ఇవ్వమని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
ఉపేందర్ ఒక్కడే ఉన్నాడు. Mediator only is there.